నేను వచ్చేంత వరకు ఎక్స్పెక్ట్ చేయలేదు తగిలిందని. తర్వాత వచ్చిన తర్వాత నా పాప వల్ల నాకు కెమెరా వచ్చిందని నాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఎప్పుడన్నా మీరు నెక్స్ట్ లక్కీ డిప్ పెట్టాలా వద్దా అనేది కూడా ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, ఇంతగా ఆదరిస్తున్న ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ప్రజలకు వచ్చేసి పేరు పేరున ధన్యవాదాలు. Last time lucky dip camera వచ్చేసి పంతొమ్మిది రూపాయలు అంటేనే నన్ను నమ్మి నా స్మార్ట్ కెమెరా సెంటర్ను మీరు ఆదరించిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. నేను లక్కీ డిప్ పెడుతున్న పండగలకు దానికి పెడుతూనే ఉంటాను లక్కీ డిప్కి. దానికి ప్రతి ఒక్కరు కూడా నా మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళు పంతొమ్మిది రూపాయలు వేయడం అనేది జరిగింది. ఆ లక్కీ డిప్లో ఒక లేడీస్కి కెమెరా తగిలింది. బట్ వాళ్ళు కడప లోకల్ వాస్తవులే, ఇక్కడ వాళ్ళే లేడీస్కి వాళ్ళు కూడా అమౌంట్ వేయడం జరిగింది. లక్కీ డిప్లో లక్కీ పర్సన్ ఈ సాధించి ఆ లేడీస్ కానీ వాళ్ళ పేరు ఏంటి అనే డీటెయిల్స్ నెంబర్ అట్లే ఉంది, తీసిన నెంబరు వాళ్ళకి కాల్ కూడా చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా చెప్పాను, మీ వేసిన లక్కీ డిప్ అమౌంట్ ఎక్కడ ఎప్పుడు కూడా లాస్ అవ్వదని ముందు నుంచే చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు వేసిన అమౌంట్ ఎక్కడ లాసే అవ్వదు. ఎందుకంటే మీరు ఎప్పుడు కెమెరా కొన్నా కూడా, మీ ఫ్రెండ్స్ ఎప్పుడు కెమెరా కొన్నా కూడా నాకాడ వచ్చినప్పుడు మీరు రెఫర్ చేయండి, భయ్యా నేను లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేశానంటే అట్లా ఎంతో మందికి నేను డిస్కౌంట్ ఇచ్చాను, మీకు కూడా డిస్కౌంట్ ఇస్తాను. మరి పండగ కూడా ఈ సాయంత్రం ఎవరైనా వీడియో చేస్తా అంటే మళ్ళీ లక్కీ డిప్ లక్కీ డిప్ కోసం వెయిట్ చేయండి. లక్కీ డిప్ వస్తూనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఫస్ట్ మీకు రావాలి, ఫస్ట్ నెంబర్ మీ నెంబర్ పడాలి, అప్పుడు మీరు పార్టిసిపేట్ చేయాలి ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం కెమెరా తీసుకువెళ్తున్నాము, సోనీ కెమెరా. ఆ రోజు మనం ఏం చూపించామో అదే కెమెరా పంతొమ్మిది రూపాయలకు మనం సోనీ కెమెరా అయితే ఇవ్వబోతున్నాం. వాళ్ళ ఇంటికి ఇప్పుడు పోతున్నాము, ఒక టూ మినిట్స్లో వెళ్ళబోతున్నాము. నెంబర్ ఇప్పుడు కాల్ చేస్తున్నాము, మాట్లాడదాం. మేడం గారు ఉన్నారు అంటే వాళ్ళ ఇంటికి పోయేసి మనము six three zero two six zero ladies number కాబట్టి చాలా మంది నేను ఆ రోజు రివీల్ చేయడం జరిగింది. నాకు తెలియదు విషయం ఎవరని, పొరపాటు రివీల్ చేయడం. చాలా మంది కాల్ చేశారు, ఇచ్చారా ఇంకా ఇవ్వలేదా, మీరు వేసారా, సంథింగ్ సంథింగ్ ఏదో ఒకటి కాల్స్ చేసి మాట్లాడుతున్నారు. దయచేసి ఇప్పుడు పోయి వాళ్ళకి చూపిస్తాను, కెమెరా ఇస్తాను, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా కాల్ అయితే చేస్తున్నాను, మాట్లాడతాను ఒకసారి. సోనీ కెమెరా చూసుకోండి, కండిషన్ కూడా చూసుకోండి ఒకసారి. నెంబర్ వన్ కండిషన్ ఉంది, ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు. హలో అమ్మా, నేను స్మార్ట్ కెమెరా సెంటర్ నుంచి మాట్లాడుతున్నానమ్మా.
హలో, చెప్పండి అన్నా.
అదే కెమెరా మీకు ఇచ్చేదానికి ఇప్పుడు రావాలనుకుంటున్నాము, మీరు ఉన్నారంటే కెమెరా తీసుకొని వస్తామమ్మా. ఎందుకంటే ఇప్పుడే ఆల్రెడీ లేట్ అయిపోయింది కొద్దిగా, ఫోర్ ఫైవ్ డేస్ పైన అయిపోయింది, కొద్దిగా ఈ బిజీలో పడిపోయి మేము కూడా రాలేకపోయాము. ఇప్పుడు ఇచ్చేదానికి మీకు వస్తున్నామమ్మా. ఉన్నారా మీరు ఇంటికాడమ్మా?
ఉన్నాం
వస్తున్నామ్మా మేము.
ఓకే అండి.
అడ్ మీ అడ్రస్ నాకు ఒక్కసారి వాట్సాప్ పెట్టండి అమ్మా, నేను వచ్చేస్తాను.
ఓకే అండి.
Okay, thank you thank you. Address అయితే వాళ్ళు వాట్సాప్ పంపిస్తున్నారు మనకు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మనం కెమెరా అయితే ఇచ్చేద్దాం, Sony camera. But lucky person, ఎంతో మంది వేలల్లో ఒకరు పర్సన్ వచ్చారంటే లక్కీ పర్సనే కదా కదా, అంతే కదా, అవునా కాదా చెప్పండి. కాబట్టి వాళ్ళకి ఇచ్చేద్దాం ఫ్రెండ్స్, ఇంకా వెళ్దాం, బాయ్. హలో మా మా మేము మీరు పంపించిన లొకేషన్కి అయితే వచ్చేసాను మా. ఎక్కడమ్మా ఇక్కడ ఇల్లు నేను గుర్తుపడడంలే.
ఇక్కడ ఇండియన్ ఆయిల్ ఆపోజిట్ సందులోనా?
అప్పుడు ఇది సందులోనే ఉన్నా, ఒకసారి మీరు కనిపిస్తే. మీరేనమ్మా? వస్తున్నానమ్మా, ఒక్క నిమిషం. మనమైతే వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చేసాము. మా నమస్తే అమ్మా.
నమస్తే.
సలాం.
నమస్తే. కూర్చోండి.
మనమైతే ఇంటికి అయితే వచ్చేసాము. మా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు చెప్పండి.
ఆస్మాన్.
ఆస్మా. ఆస్మా గారు మమ్మల్ని నమ్మి వేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చేసి నేను thanks చెప్పుకుంటానమ్మా ఖచ్చితంగా. ఎందుకంటే మమ్మల్ని నమ్మి వేశారు. ఎట్లా ఎవరు చెప్పారు మా అసలు స్మార్ట్ కెమెరా సెంటర్ ఏంది? మీరు చిన్న మీరు ఏం చేస్తారు వృత్తిపరంగా?
టీచర్గా జాబ్ చేస్తాను.
టీచర్గా జాబ్ చేస్తున్నారమ్మా. టీచర్ కదా, ఇటు నమ్మరు కదా.
మా పాప ఇన్స్టాగ్రామ్ మీద ఇంట్రెస్ట్ చూపించడం వల్ల మీ వీడియో చూసింది, అందుకు చూద్దాంలే అని లక్కీ డ్రా చేశానండి.
అంటే ఈ కాలంలో చాలా మోసాలు జరుగుతున్నాయి, అవన్నీ చేస్తున్నారు కదా. బట్ ఒక వీడియో చూశారా గతంలో కూడా ఏమైనా వీడియోలు చూశారున్నారు నాయి?
మా ఒక త్రీ ఫోర్ వీడియోస్ మా పాప చూస్తూ ఉంటుంది, లైక్ చేస్తూ ఉంటుంది. దాని Effect చూ వేద్దాం మమ్మీ అంటే నేను ఒక ట్రై చేశానండి.
Very good. ఓకే, ఎంతమంది మా పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరు. ఈ పాపనా చెప్పింది?
ఈ పాప అండి.
ఈ పాప, వెరీ గుడ్. అయితే మీకు అంటే మీరు వేసిన తర్వాత లక్కీ తగులుతుందా లేదా అట్లా ఏం?
అలాంటివి ఏమి లేదండి, ఊరికే జస్ట్ వేసాను అంతే, నాకు అంత లేదు.
పంతొమ్మిది రూపాయలు ఏమైతే అదిలే అని చెప్పేసి వేసేశారు.
అదే అండి.
మొత్తానికైతే కొంత వందల వేల మంది డబ్బులు వేశారు దాంట్లో.
అది నాకు ఫోన్ కాల్ వచ్చిన తర్వాత తెలిసిందండి.
మీకు ఎవరైనా కాల్ చేశారని లక్కీ డిప్లో అడగ చెప్తానే
ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కాల్ చేశారు.
చేశారు. ఏమడిగారు? కంగ్రాట్స్ చెప్పారా?
ఒకరు కంగ్రాట్స్ చేశారు, ఒకరు మాకు ఇవ్వండి కెమెరా అన్నారు, చాలా చేశాను.
అట్లా అట్లా చేశారు. అంటే చాలా మంది కూడా లక్కీ విన్నర్స్ కూడా అట్లే విధంగా చాలా మంది అయితే కాల్ చేయడం జరిగింది. నాకు ఇవ్వండి, నేను కొద్దిగా డబ్బులు ఇస్తానని చెప్పారు. చాలా మంది మామూలుగా కాల్ చేస్తారు. దయచేసి కాల్ చేయొద్దండి, వీళ్ళ నెంబర్ పెట్టిన లేడీస్ కాబట్టి కాబట్టి దయచేసి కాల్ చేయొద్దండి. ఇప్పుడు జెన్యున్గా మనం అయితే వాళ్ళ కెమెరా ఇచ్చేదానికి రావడం జరిగింది. మీ టీచర్స్, మీ కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారు?
వాళ్ళకి నేను చెప్పలేదండి అసలు.
మరి తగిలిన తర్వాత ఏమైనా చెప్పారు?
తగిలిన తర్వాత ఇచ్చిన తర్వాత వీడియో చూపెడదాంలేండి, ఒకేసారి సర్ప్రైజ్ ఇద్దాంలేండి, నేను ఒక సైలెంట్గా ఉన్నాను.
ఓకే రైట్. ఇప్పుడు చెప్తారా వాళ్ళ కెమెరా ఇచ్చినట్టు?
టుమారో కంపల్సరీ ఈ వీడియో చూపెడతానండి.
ఓకే, మీ ఆయన ఏం వర్క్ చేస్తారమ్మా?
రైతు అండి, ఫార్మర్.
లక్కీ డిప్ విన్ గెలిచారు మీరు, కెమెరా ఇంటికి తెచ్చిస్తాడు నిజంగానే పర్వాలేదు, కరెక్టే,
అదంతా నాకు అంత హోప్ లేదండి. మీరు వచ్చేంత వరకు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానండి వచ్చినందుకు.
హ్యాపీగా. ఇప్పుడు మన వ్యూవర్స్కు ఫాలోవర్స్కు ఇది నిజమే హండ్రెడ్ పర్సెంట్ వేసిన జెన్యున్గా వచ్చిందని ఏమన్నా చేస్తారా?
ఆల్మోస్ట్ మీరు కూడా ట్రై చేయొచ్చు. నేను కూడా ఎగ్జాంపుల్ ట్రై చేశాను. మీరు అందరూ ఒకసారి ట్రై చేయొచ్చు. నేను వచ్చేంత వరకు ఎక్స్పెక్ట్ చేయలేదు తగిలిందని. తర్వాత వచ్చిన తర్వాత నా పాప వల్ల నాకు కెమెరా వచ్చిందని నాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఇప్పుడన్నా మీరు గతంలో ఏమన్నా నాకు లక్ లేదు అట్లా ఏమన్నా ఫీల్ అయ్యి ఇప్పుడు ఏమంటారు? ఇంత వేలల్లో మీకు వచ్చిందంటే దీన్ని ఏమంటారు మీరు?
గ్రేట్ ఛాన్స్. అంటే మా పాప ఎఫెక్ట్ వల్ల అప్పుడప్పుడు తగులుతుంది. అంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు ట్రై చేశాను కాబట్టి అదృష్ట ఇప్పుడు నమ్ముతున్నాను.
మీ అదృష్టాన్ని ఎప్పుడైనా నమ్ముకుంటారా? నమ్ముతారా? నమ్ముతున్నారా? అంతే. ఎందుకంటే వేలల్లో మీరు ఒక్కరు పర్సన్ వచ్చినారంటే ఎంత లక్కీ పర్సన్ ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇంత లక్కీ పర్సన్ కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒకటి ఏదన్నా మనం గోల్ అచీవ్ చేసేటప్పుడు కానీ డిసప్పాయింట్ కాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిసప్పాయింట్ కాకూడదు. ఏంటంటే ముందడుగు వేయాలి. లాస్ట్లు రావడాలు పోవడాలు ఇవి కామన్. బట్ మీరు అనుకునే దాన్ని ఛేదించాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ ముందడుగు పోవాలి.
ట్రై చేయాలి.
ముందడుగు వేయకుండా మీరు డ్రాబ్యాక్ అయినారు కదా, పెద్ద ఓటమి అది నాకు తెలిసి అయితే. మీరు టీచర్ పరంగా అదే బోధిస్తూ అంటారు నాకు తెలిసి, అంతే కదా?
అదే
ఏదైనా ప్రయత్నించకపోవడమే ఓటమి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రయత్నించి ఓడిపో, నో ప్రాబ్లం, అది గెలిచినట్టే లెక్క, అది ఫిఫ్టీ పర్సెంట్.
ఎస్ అండి, అదే నో ప్రాబ్లం.
కాబట్టి ఇది విషయం. ఇప్పుడు మీరు హ్యాపీనా?
చాలా హ్యాపీ అండి, చాలా.
ఓకే. మీకు చెప్పిన కెమెరా, మీకు చూపించిన కెమెరా సోనీ కెమెరా ఇస్తున్నాను. కెమెరా ఈ విధంగా ఆన్ చేసుకోవాలి. కెమెరా ఈ విధంగా ఆన్ అవుతుంది. దీనికి వేరే క్యాప్ ఉంది, ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను చూడండి. ఇదమ్మా ఫస్ట్ మీ పాపకే తీసాము, మీ బంగారు తల్లికే ఫోటో తీసేసాం.
ఓకే
ఓకే కదా, హ్యాపీ కదా?
ఓకే చాలా హ్యాపీ అండి.
జాగ్రత్తగా వాడుకొని నేను గుర్తుగా పెట్టుకోండి. ఓకేనా?
ఓకే, thank you.
Happy కదా? చూడండి, twenty point one megapixel camera అయితే మనం సోనీ, మీ పేరు మర్చిపోయాను సారీ, Asma గారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
Asman.
చూస్తున్నారు కదా. ఇంకా మర మరలి మీరు ఒక ఇప్పుడు ఇప్పుడు నమ్మారా లేదా చిన్న విషయం ఏమంటే మీ ఊరు పేరు కామెంట్ చేయండి. మీరు ఎక్కడెప్పుడు ఎవరు లక్కీ డిప్లో చేశారో కామెంట్ చేయండి ఒకసారి. ఇది కరెక్ట్ నిజము హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అంటే ఒక మంచి కాంప్లిమెంట్ అయితే ఇవ్వండి. లేదు అనుకుంటే కాంప్లిమెంట్ వద్దులే, నీ ప్రాబ్లం ఇది ఫేక్ అనుకుంటే ఫేక్గానే కామెంట్ ఇచ్చేయండి. ఒరిజినల్ అనుకుంటే ఒక మంచి కామెంట్ ఇది. లష్ నెక్స్ట్ లక్కీ డిప్ పెట్టాలా వద్దా అనేది కూడా ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ లక్కీ డిప్కి వెయిట్ చేయండి. మీరు నెక్స్ట్ లక్కీ డిప్కి మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దాని బెల్ ఐకాన్ను మీరు ఆల్ అని కొట్టేస్తే కస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే వచ్చేస్తుంది. మీరు పార్టిసిపేట్ అయితే చేయొచ్చు. బాయ్ చెప్పండి అస్మా గారు, ఒకసారి బాయ్ చెప్పేయండి.
బాయ్ అండి.
బాయ్.